Hello hi welcome to my channel. ఇవాళ వచ్చేసి మా బాబువి రింగ్ కలెక్షన్ చూసేద్దామండి. మా చిన్ని బాబు పుట్టిన వెంటనే వాడికి వా- మేము ఎలాగో అనుభవించలేదు, వాడైనా కొంచెం బాగా బాగా ఉండాలి, బాగా నలుగురిలో బాగా కనపడాలనేసి మేము ఫస్ట్ నుంచే వాడికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చామన్నమాట. అందులో భాగంగానే ఈ రింగ్ కలెక్షన్. బట్ సర్టైన్ టైంకి నేను ఆ రింగ్స్ వేస్ట్, గోల్డ్ వేస్ట్ తప్ప ఏం లేదని తెలుసుకొని కొనడం ఆపేశాను. ఆ ఈరోజు వాడి రింగ్ కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇది పింక్ అనమాట. పింక్ స్టోన్ తోటి వచ్చింది. ఇది మేము ఆర్డర్ ఇచ్చి చేపించాము. ఇవి ఈ పింక్ స్టోన్ వచ్చేసి మేము ఆర్డర్ ఇచ్చి చేపించామన్నమాట. వన్ గ్రామ్ పడింది ఈ పింక్ వన్ అండ్ అలాగే ఈ ఈ రింగ్ గ్రీన్ వన్, ఈ రెండు ఆర్డర్ ఇచ్చి చేపించామన్నమాట. వన్ వన్ గ్రామ్ పడింది ఈచ్. ఇది పెరిగే కొద్ది పిల్లలకి రింగ్స్ టైట్ అయిపోతాయి అనేసి ఆ గోల్డ్ షాప్ అతనే కొంచెం అడ్జస్టబుల్గా చేశాడనమాట. ఇవి వెనక ఇట్లా ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రింగ్స్ ఇచ్చారు కదా, ఇవి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అటు ఇటు అడ్జస్ట్ చేసుకునే విధంగా ఇచ్చారు. ఆ క్వాలిటీ అయితే బాగానే ఉంది, స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈచ్ వన్ గ్రామ్ పడింది కాబట్టి పెద్దవాళ్ళ రింగ్ వెయిటే పడింది. పెద్దవాళ్ళ ఫ్యాన్సీ రింగ్ ఇప్పుడు వన్ గ్రామ్లోనే వచ్చేస్తున్నాయి. అదేవిధంగా ఇది కూడా వన్ గ్రామ్ పడింది. చాలా బాగుంది రింగ్. బట్ ఏంటి అంటే పింక్ కలర్ స్టోన్ వచ్చేసి కొంచెం అంతా షైనీగా కనపడట్లేదు అనమాట. పిచ్చి స్టోన్ లాగా కనిపిస్తుంది. చూసిన వెంటనే అంత కలగా ఏం లేదు, స్టోన్ మంచిగా వేయలేదు అతను. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఎప్పుడైనా సరే మనం మేకింగ్ ఇచ్చేటప్పుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే వేరేది వస్తుందన్నమాట. అందుకే నేను ఎక్కువ రెడీమేడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. తర్వాత వచ్చేసి ఇది గ్రీన్ అనమాట. చెప్పాను కదా, pink and green at a time తీసుకున్నాము, రెండు ఆర్డర్ ఇచ్చి చేపించాము. ఇది కూడా సేమ్ అంతే, అడ్జస్టబుల్గా వచ్చింది. పెద్ద కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నారు. బట్ ఇవి మాకు అంతగా యూజ్ చేయలేదు నేను. పిల్లలు నోట్లో పెట్టేసుకుంటారని, చిన్నప్పుడు పిల్లలు నోట్లో వేలు పెట్టుకుంటారు కదా, నోట్లో పెట్టేసుకుంటారు. నేను ఎక్కువ వాడికి రింగ్స్ యూజ్ చేయలేదు. ఇంక ఇవి ఇలాగే ఉండిపోయి వాడకుండానే పాతబడిపోయాయి. తర్వాత వచ్చేసి ఇది ముత్యంతో వచ్చింది రింగ్. ఇది మాకు గిఫ్ట్ వచ్చిందనమాట. వాడి పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు ఒకరు గిఫ్ట్ చేశారు ఈ రింగ్, ముత్యంతో వచ్చింది. ఈ మూడింటితోటి వాడికి మూడు గోల్డ్లో కొంచెం ఎక్కువగా యూజ్ చేసే పింక్, గ్రీన్ అండ్ ముత్యం మూడు రింగ్స్ వాడుకున్నట్లే. ఇది కూడా హాఫ్ హాఫ్ గ్రామ్ సంథింగ్ పడి ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి ఈ రింగ్ నేను తీసుకున్నాను అనమాట. వాడి కోసం నేను తీసుకున్న రింగ్ స్పెషల్గా గోల్డ్ రేట్ పెరిగిపోతుంది అనేసి నేను వెళ్ళి తీసుకున్నాను, వాడికంటే ఏ ఒక వస్తువులు ఉండాలి అని. ఇది నాకు అప్పుడు five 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 thousand something పడింది. వెయిట్ కూడా కొంచెం ఎక్కువే, వన్ గ్రామ్ సంథింగ్ ఉందనుకుంటా. వన్ గ్రామ్ ఇంకా పైగా ఎన్నో మిల్లీలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం గోల్డే ఉంటుంది, లోపల డొల్లా లాగా ఏమి ఉండదనమాట. ఇది వచ్చేసి ఇది కూడా గిఫ్ట్ వచ్చింది మాకు. నేను వేరే వాళ్ళకి రింగ్ పెడితే వాళ్ళు బదులుగా ఈ రింగ్ పెట్టారు. మొత్తం గోల్డే ఉంటుంది కానీ కొంచెం పలచగా ఉంటుంది. హాఫ్ గ్రామ్ ఉండొచ్చు, హాఫ్ గ్రామ్కి పైన ఉండొచ్చు. ఇది కూడా ప్యూర్ గోల్డ్ అనమాట. లోపలంతా ట్వంటీ టూ క్యారెట్స్. పిల్లల రింగ్స్ మనం తీసుకునేటప్పుడు ఎక్కువగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, చిన్న వస్తువులు కాబట్టి వాళ్ళు ఎయిటీన్ గ్రామ్స్లో చేస్తారు. మనము అలాంటివి కాకుండా వెనక సైడు చూసుకోవాలన్నమాట, ఎన్ని గ్రామ్స్ ఇవి అనేసి. దాన్ని బట్టి మనం చూసి తీసుకోవాలి. ఎయిటీన్ గ్రామ్స్ అంటే కాపర్ మిక్స్ ఎక్కువగా ఉంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు ఖచ్చితంగా హాల్ మార్క్ లేకపోతే at least twenty two grams అయినా ట్వంటీ టూ క్యారెట్స్లో అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. That's it for today. Thank you so much for watching.